Hi, hello, నమస్తే, welcome to ABN Andhrajyothy. So right now మనతో పాటు బేబీ మూవీలో ప్రేమిస్తున్న సాంగ్ పాడి అందరినీ ఏడిపించేసిన రోహిత్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. హలో రోహిత్ గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. యా యా నేను బాగున్నాను.
సో మనకి PVNS Rohit గారు అంటే ఏంటండి?
అవునండి. అది యాక్చువల్గా నా మొత్తం పేరు అండి పరిటాల వెంకట నాగసాయి రోహిత్ అనమాట.
ఓకే ఓకే,
సో అంత పెద్ద పేరుని లైక్ PVNS Rohit లాగా.
అవునా?
యా,
ఎందుకంటే అన్ని నేమ్స్ మీరే పెట్టేసుకోవడానికి రీజన్ ఏంటి? పక్కన వాళ్ళకి
నేను పెట్టలే అండి, అంటే యాక్చువల్ పెట్టారు మా ఇంట్లో అలా. యా Yeah Yeah
పెట్టారా? Okay, thank you. ఇప్పుడు మనకి Chandrabose గారికి ఫెలిసిటేషన్ జరుగుతుంది అండ్ ఆస్కార్ లెవెల్ వరకు వెళ్ళారు, మన తెలుగు సాహిత్యాన్ని కూడా అంత రేంజ్కి తీసుకెళ్లారు.
అవును. యా అవును.
సో ఆయనకి ఇలా సన్మానం జరగడం మీకు ఎలా అనిపిస్తుంది?
యా, అంటే నేను ఇందాక చెప్పినట్టే లైక్ Chandrabose గారు అదేమంటారు, అది లైక్ సమక్షంలో నేను చిన్నప్పటి నుంచి లైక్ పాడుతున్నానండి. సో అంటే లైక్ ఎప్పుడు లైక్ సార్ ముందు పాడినా అండ్ సార్ పాట లైక్ విన్నా కానీ ఒక రకమైన అంటే లైక్ ఒక రకమైన మోటివేషన్ ఉంటుందన్నమాట లైక్ సార్ చాలా పాటల్లో. సో అంటే లైక్ లైఫ్ లెసన్స్ అంటారు కదా, సో అట్లాంటివి చాలా యా అలా లైక్ నేర్చుకుంటూ యా యా పెరిగాను అనమాట.
నేర్చుకున్నారా? పెరగచ్చు.
అండ్ లైక్ అంటే లైక్ ప్రత్యేకంగా నేను లైక్ కొత్తగా చెప్పేది ఏం లేదు.
ఓకే,
లైక్ అకాడమీ అవార్డు అంటే అది లైక్ మొత్తం అందరికీ తెలుసు, ప్రపంచం మొత్తంలో it's like the pinnacle of all the awards. So అలాంటి అవార్డు మన తెలుగు లిరిసిస్ట్కి రావడం చాలా చాలా యా చాలా చాలా ప్రౌడ్.
చాలా ప్రౌడ్ మూమెంట్. సో Chandrabose గారు రాసిన అన్ని పాటల్లో మీ ఫేవరెట్ పాట ఏంటి?
అట్లా ఒక పాట చెప్పలేనండి, బట్ చాలా చాలా.
ఆయన కోసం డెడికేట్ చేయాలనుకుంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
యా, డెడికేట్ అంటే అదేంటి పూలు పూయు తరుణం అన్న సాంగ్ నాకు చాలా ఇష్టం అనమాట.
ఓకే, ఒకసారి పాడతారు.
పూలు పూయు తరుణం లోకంలో ఎవరు చూడలేదే, ప్రేమ పొంగు సమయం హృదయంలో ఎవరు పోల్చలేదే, నిన్న మరి గడియ సాగలేదే, నీ ఒడిలో యుగము చాలలేదే, పెదవి కదలలేదే, నీ జతలో కథలు తలుపులేదే, ఇది ఏంటో రేయి గడవలేదే, గడిచాక పగలు ముగియలేదే, పావురమా
Super super, thank you so much Rohit గారు.
Thank you, thank you.
మీకు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమొస్తున్నాయి?
నెక్స్ట్ అదే లైక్ చాలా బాగా అండి, బట్ రిలీజ్ అయ్యేదాకా లైక్ తెలియదు కాబట్టి కొంచెం.
మీకే డౌట్ అండి అవి రిలీజ్ అవుతాయి లేదా అని?
నాకు కాదు, ఎవరికైనా డౌటే అండి. అంటే ఇవాళ రేపు సినిమా తీసిన డైరెక్టర్కి కూడా డౌటే అనమాట, పేరు ఆయనది వస్తుందా వేరే వాళ్ళది వస్తుందా.
ఎవరికైనా డౌట్.
సో అందుకని యా అట్లా యా నాకేం మొత్తం అందరికీ అవుతూ ఉంటాయండి.
ఓకే, అలాంటివి అవుతూ ఉంటాయి మీ లైఫ్లో ఎప్పుడైనా అయినాయండి? అవుతూ ఉంటాయండి,
సో అందుకే ముందు జాగ్రత్తగా లైక్ చెప్పము అందుకని.
ఎవరికి చెప్పరు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి అని.
యా యా.